ప్రజలు మార్పు కోరుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాగే Chandrababu గారిని నమ్మారు. ఆ నమ్మకం ఎందుకు వచ్చింది అంటే, ఒకటి మధ్యతరగతి ప్రజల నుంచి వచ్చిన నమ్మకం కానీ, ఒక రకంగా మళ్ళీ బాబు గారు రావాలి అనుకోవడం కానీ, ఎడ్యుకేటెడ్ పీపుల్ ప్రధానంగా, అంటే ఈ సంక్షేమం అందుకునే వాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో మారుమూల పల్లె ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, సంక్షేమ పథకాలు నెల నెల మాకు టంచనగా అందుతున్న పింఛను అని చెప్పుకునే వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వైపే ఉంటారు. కాకపోతే ఈ సొమ్ము అంతా వృధా చేసేస్తున్నారు, డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది, ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలంటే సంక్షేమం కాదు దాంతోపాటు అభివృద్ధి కూడా చాలా ముఖ్యం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా సంక్షేమాన్ని వ్యతిరేకిస్తారు. అలాంటి ఓటు బ్యాంకే టీడీపీ కూటమికి కలిసి వచ్చింది బాగా, టీడీపీ Janasena కూటమికి బాగా కలిసి వచ్చింది. అంటే ప్రజలు Chandrababu ను బాగా నమ్మారు. దానికి తోడు సామాజిక వర్గం ఓటు బ్యాంకు కానివ్వండి, లేదంటే Pawan కళ్యాణ్కి ఉన్న సానుకూలత కానివ్వండి, ఇవన్నీ టీడీపీ బీజేపీ Janasena కూటమిని అధికారంలోకి తీసుకొచ్చినాయి. అంటే అక్కడ జనం పెట్టుకున్న నమ్మకం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అలాగని Jagan నమ్మలేదా? Jagan కూడా రెండు వేల పంతొమ్మిదిలో నమ్మారు, నమ్మారు కాబట్టి ఓట్లు వేశారు. ఇప్పుడు కూడా నలభై శాతం ప్రజలు నమ్మారు, అందుకే ఆయనకు నలభై శాతం ఓట్ బ్యాంక్ అలాగే ఉంది, చెక్కు చెదరలేదు. కానీ ఎక్కువ శాతం అంటే ఒక అరవై శాతం మంది టీడీపీ కూటమిని నమ్మితే నలభై శాతం మంది ఇంకా అలాగే Jagan వైపు ఉన్నారు. కాకపోతే ఈ నమ్మకాన్ని ఇప్పుడు Chandrababu నాయుడు గారు నిలబెట్టుకోవాలి. ఆ నిలబెట్టుకునే దిశగానే ఆయన ప్రయత్నాలు ఉన్నాయి. ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తారని చెబుతున్నారు. కాకపోతే టైం పడుతుందని మాత్రమే. ఆ నమ్మకాన్ని వమ్ము చెయ్యాలి అంటే అది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ప్రతిపక్షం చెప్పినంత మాత్రాన ప్రజలు మళ్ళీ Chandrababu ని గద్దె దించాలని అనుకోరు. కాకపోతే అది వాళ్ళ చేతుల్లో గనక నిజంగా వాళ్ళు చెప్పింది చెయ్యకపోతే వాళ్ళకు తెచ్చుకున్న నమ్మకాన్ని వాళ్ళే కోల్పోతున్నట్టు అవుతుంది. ఆ పరిస్థితి రాకుండా అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది, కేంద్ర సహకారాలు తీసుకుంటుంది. ఎక్కడికక్కడ మెయిన్ వాళ్ళ ముందున్నది భారీ ప్రాజెక్టులు, అమరావతి రాజధాని నిర్మాణం, రెండు పోలవరం ప్రాజెక్టు. ఈ రెండు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి చూపించాలి అని అయితే అనుకుంటున్నారు. అదే గనక ఈ ఐదేళ్ల పరిపాలనలో గనక పూర్తి చేసేస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద మార్క్స్ Chandrababu గారి మీద, Chandrababu గారి ముద్ర అయితే ఖచ్చితంగా ఆ రెండింటి మీద పడుతుంది. అవి గనక ఆగితే అది రేపొద్దు నా నమ్మకం కోల్పోతారు, అది జగన్మోహన్ రెడ్డి కలిసి వస్తుంది. చూడాలి ఏం జరుగుతుంది.